వీరాస్వామి గారు యేసుప్రభు నమ్ముకున్నారు. ఎలా నమ్ముకున్నారు తెలుసా? వేద సాహిత్యం చదివి బ్రాహ్మణాల్లో విషయం తెలుసుకొని,
ఎవరో పాత బస్తీ పహిల్వాన్ లాగా ఎవడో వేరాసాం అంటండి, వేదాలు చదివి యేసు నమ్ముకున్నాడంటండి. ఆహా, చూద్దాం.
వేద సాహిత్యం చదివి కరెక్ట్గా చదివితే హైందవ సోదరులు ఖచ్చితంగా సత్యంలోకి వస్తారు. ఎందుకంటే అందులో అవకాశం ఉంది.
అంటే వేదాన్ని కరెక్ట్గా చదివి అర్థం చేసుకుంటే యేసు నమ్ముకుంటారు, ఇది అండి వీడు చెప్తుంది. దానికి ఎగ్జాంపుల్ పాత బస్తీ పహిల్వాన్ లాగా వస్తాదు వీరాస్వామి గురించి చెప్పాడండి. వీడికి ఒక మంచి లాజిక్ చెప్తానండి. ఒక మెడిసిన్ పనిచేస్తుంది అని ఎప్పుడు మనం నమ్ముతామండి? కొంతమంది మీద ప్రయోగాలు చేస్తారు, ఒక వెయ్యి మంది రెండు వేల మంది మీద ప్రయోగిస్తారు కదా. ప్రయోగించినప్పుడు అందుట్లో కనీసం ఒక ninety eight ninety nine percent results ఫేవర్గా వచ్చినాయి అనుకోండి, పాజిటివ్గా వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఆ మెడిసిన్ పనిచేస్తున్నట్లు. ఒకటి ఎర్ర ఒకటి రెండు శాతం మినహాయింపులు ఉంటాయి. అంటే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం మంది మీద ఏ ప్రభావం అయితే చూపించిందో అది రిజల్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు వేదం చదివిన వాళ్ళలో ఎంతమంది యేసు మతంలోకి పోయారండి? వేద పండితులు కానీ బ్రాహ్మణోత్తములు కానీ పూర్వకాలం నుంచి వేదాన్ని బ్రాహ్మణాన్ని అధ్యయనం చేసిన వాళ్ళల్లో ఎంత శాతం మంది యేసు మతంలోకి పోయారు? ఒక్క శాతానికి మించారా? ఒక్క శాతం ఉన్నారా అసలు? లక్షల కోట్లాది మందిలో ఒకటి ఎర్ర అంటే వాళ్ళు తేడాగలని అర్థం. అంటే తొంభై తొమ్మిది శాతం మంది, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది వేదం చదివితే యేసు మతంలోకి వెళ్ళలా, వాళ్ళకి ఈశ్వరుడే అర్థమయ్యాడు. ఈ ఒకటి ఎర్ర శాతం గాళ్ళు ఎవరో తేడాగాళ్ళు వీళ్ళు. అంటే ఈ తేడాగాళ్ళు అయినటువంటి వస్తాది వీరాసాలను పట్టుకొచ్చి ఇదిగో ఈడు వచ్చాడు కాబట్టి మిగిలిన వాళ్ళందరికీ ఇదే అర్థమైద్ది అంటాడేంటి? అలా అర్థమైతే మిగిలిన వాళ్ళందరూ కూడా పోవాలి కదా. అలాగే ఇప్పుడు క్రైస్తవ మతంలోకి పోయేటప్పుడు రోగం తగ్గిద్ది, నొప్పులు తగ్గుతాయి, అప్పులు పోతాయి, తిప్పలు పోతాయి అని చెప్పి మత మార్పిడి చేస్తారు. సహజంగా ఏదో ఒక బలహీనత ఉన్నవాడిని పట్టుకుంటారు కదా. మీరు ఎక్కడైనా చూసుకుని ఇప్పుడు మన gharvapsi సిరీస్లో అంతమంది సాక్ష్యాలు చెప్తున్నారు. అందులో ఎవరైనా మేము బైబిల్ చదివి మత మార్పిడి అయ్యా అని ఎవరైనా చెప్పారేంటి? పాస్టర్ వచ్చి ఏదో మాయ మాటలు చెప్తాడు, మత మార్పిడి అవుతారు. కానీ అందులోంచి బయటికి వచ్చిన వాళ్ళు ఎలా వచ్చారో తెలుసా? నాలాంటి వాళ్ళు బైబిల్ చదివి బయటకు వచ్చారు. బైబిల్ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చదువుకుంటూ పోయారనుకోండి, అయిపోయేసరికి పక్కన పెట్టేసి బయటకు వచ్చేస్తారు, దండం పెట్టి బైబిల్కి నీకు నమస్కారం బాబు అని. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా చాలామంది మేధావులు, తెలియగల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు అందరూ బైబిల్ చదివి బయటకు వచ్చిన వాళ్ళు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? బైబిల్ పూర్తిగా చదివితే క్రైస్తవంలో ఉండరు, ఇది సత్యం. మరి క్రైస్తవులు అందరూ బైబిల్ చదవరు చదవరు. క్రైస్తవుల సంగతి ఎందుకంటే పాస్టర్లు ఎవడైనా ప్రపంచంలో ఎంతవరకు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు బైబిల్ని ప్రజల మధ్య చదివి వినిపించాడా? ఒక్కడ కూడా చేయలేదు ప్రపంచంలో ఎంతవరకు. తీయండి రికార్డ్స్ తీయండి. ఇప్పుడు మంది ఇంత వేల టన్నుల సాహిత్యం ఉంది కదా, ఈ వేల టన్నుల సాహిత్యాన్ని ఒకళ్ళు వేదం పట్టుకున్నారనుకోండి, వేదం మొత్తం పారాయణం చేయటం, అధ్యయనం చేయటం, దాని మీద వ్యాఖ్యానం చేయటం, లేకపోతే రామాయణం మహాభారతం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వ్యాఖ్యానం చేయటం, ఇలాంటివన్నీ చేశారు. కానీ ఉన్నది ఒకటే బైబిల్ అండి. ఈ బైబిల్ని ఒక్కడు కూడా ప్రపంచంలో ఎంతవరకు ఇన్ని వందల సంవత్సరాలుగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒక్కసారి కూడా జనం మధ్య వ్యాఖ్యానం చేయలేదు.
చూడండి దుర్మార్గమేక.
అదే భారతదేశంలో పౌలు ఉంటే ఏం చేసేవాడు? ఖచ్చితంగా ప్రతిమలు చూసేవాడు, దేవతా ప్రతిమలను తెలుసుకునేవాడు, చూసేవాడు. రెండవది భారతీయ హైందవ సాహిత్యం చదివేవాడు. మూడవది అందులో ఏదన్నా ఆధారం దొరికితే దాన్ని ఆధారం చేసుకొని ఖచ్చితంగా దానిలో నుండి సువార్త తీసుకుని వెళ్ళేవాడు.
పౌలు ఏ మార్గంలో అయితే మత ప్రచారం చేశాడు అప్పట్లో, ఇప్పుడు నేను కూడా అదే పంతాలో వెళ్తున్నాను అన్నాడు. నువ్వు పౌల్ని బాగా ఫాలో అవుతున్నావు అని తెలియాలంటే మొట్టమొదట ఏం చేయాలంటే పెళ్లి చేసుకోకుండా ఉండాలి, అంతే కదా. పౌలు పెళ్లి చేసుకోలేదు కదా. నావలే నుండుట మేలని పెండ్లి కాని వారితోనూ విధవరాండ్రతోనూ చెప్పుచున్నాను అన్నాడు. సరే, నువ్వు యేసు మతంలోకి పోయేటప్పటికే నీకు పెళ్ళి అయిపోయింది కాబట్టి అప్పుడు భార్యని విడిచిపెట్టడం న్యాయం కాదు కాబట్టి కొనసాగిస్తున్నాను అని అనుకున్నావు అనుకో, పోనీ అట్లాగే అనుకో. ఇప్పుడైనా నువ్వేం చేయాలి? నీ దగ్గరికి వచ్చేటటువంటి గొర్రెలకి విశ్వాసులకి పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్పాలి. చెప్తున్నావా లేదా? మరి అప్పట్లో పౌలు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, ఎందుకని? మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే సంసార సాగరంలో పడిపోతారు. భర్తని ప్రేమించడం, భార్య పిల్లల్ని ప్రేమించడం, ఈ రకంగా ఈ బంధాల్లో చిక్కుకుపోతారు. యేసు కోసం మీరు పనిచేయరు, యేసు కోసం ఎదురు చూడరు. కాబట్టి ఈ అక్కర్లేని రిలేషన్స్ అన్నీ పెట్టుకునే బదులు యేసు కోసం ఎదురు చూస్తా బతికేయండి అని చెప్పాడండి. పెళ్లి చేసుకోకపోవటం ఉత్తమం, స్త్రీని తాకకుండుట పురుషునికి మేలు అని చెప్పాడండి స్పష్టంగా. చెప్తున్నాడా? ఎరా పౌల్ని ఫాలో అవటం ఇదిరా సన్నాసి.
భయంకరంగా దెబ్బలు తిన్నాడండి ఆయన. తెలుసా మీకు? వెన్నెముక విరగ్గొట్టారు ఆయన్ని.
ఎవరు? ఓఫిరు. ఎట్లాగే హిందూ గ్రంథాల్లో మా దేవుడు ఉన్నాడని చెప్పి ఈ ఓఫిరు ప్రచారం చేస్తూ ఉంటాడు కదా. అట్లా ప్రచారం చేస్తున్నప్పుడు ఆయనకి ఎలాంటి ట్రీట్మెంట్ జరిగింది అనేది మనోడు చెప్తున్నాడు చూడండి.
ఓఫీరన్న గారిది భయంకరంగా దెబ్బలు తిన్నాడండి ఆయన. తెలుసా మీకు? వెన్నెముక విరగ్గొట్టారు ఆయన్ని. రక్త రక్తవర్ణ రక్త కొల్ల అయిపోయేటట్టు కొట్టి పట్టేశారు ఆయన. సాక్ష్యం వినండి.
చూసారా ఎన్ని రకాలు కొట్టారంటే, ఎన్నుమో కెరగొట్టారంట, రక్తం గుల్లగుల్లగా అయిపోయిందంట. ఇది ఎట్లా ఉందంటే కింగ్ సినిమాలో చెప్తాడు మనోడు.
అసలు నా లైఫ్ లో అలాంటి కొట్టుడే చూడలేదు. ఒక శివమణి జాస్ కొట్టినట్టు, ఒక జాకీర్ హుసేన్ తబలా కొట్టినట్టు.
వెన్నెముక విరగ్గొట్టారు ఆయన్ని. రక్త రక్తవర్ణ రక్త కొల్ల అయిపోయేటట్టు కొట్టి పట్టేశారు.
కొట్టుడు పాడించుడు, కొట్టుడు పాడించుడు, కుక్కరు కొట్టినట్టు కొట్టాడు సార్.
స్వామి వివేకానందుల వారు ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు?
మానవ రూపంలో క్రీస్తు మూలంగా మాత్రమే మనం బ్రహ్మాన్ని గాంచగలం, లేకపోతే ఇంకెవరి వల్ల కాదన్నాడు.
ఈ నోట్లో ఫినాయిల్ వేసి కడిగాక ఈ పాపం పోదండి అసలు. స్వామి వివేకానంద ఏం చెప్పాడురా? యేసు ద్వారా తప్ప బ్రహ్మాన్ని తెలుసుకోవడం సాధ్యం కాదని చెప్పాడా? నిజంగా ఆయన అలా చెప్పాడా లేదా అనే విషయం పక్కన పెడితే దీన్ని వీడు తీసుకుంటే యేసు దేవుడిగానే అర్థమైపోతుంది కదా. ఈయన ద్వారా పరబ్రహ్మాన్ని తెలుసుకోగలం అంటే ఈయన పరబ్రహ్మం కాదు, అర్థమైపోయిందా? నిజానికి వివేకానంద ఏం చెప్పారంటే పరబ్రహ్మ తత్వం అనేది ఈ సృష్టిలో అవతారమూర్తులు రెండు రకాలుగా వ్యక్తం అవుతూ ఉంటారు. ఒకటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు లాంటి పరిపూర్ణ అవతార రూపంలో వస్తారు. అలాగే రామకృష్ణ పరమహంస, బుద్ధుడు, జీసస్ క్రైస్తు లాంటి గురువుల రూపంలో వస్తారు అని చెప్పాడు. క్రీస్తు ఒక్కడే అవతార పురుషుడు అని చెప్పలా, క్రీస్తుతో పాటు రామకృష్ణ పరమహంస, బుద్ధుడు ఇలాంటి వాళ్ళు కూడా, ఈ గురువులు కూడా ఆ యొక్క పరబ్రహ్మ తత్వాన్ని తెలియజేసేవారే అని చెప్పాడు. ఇంకా చెప్పాలంటే బుద్ధుడి కంటే యేసు కాస్త తక్కువ వాడు సౌశీల్యంలో, గుణంలో అని కూడా చెప్పాడు ఆయన. యేసు ఒక కీటకం రెండు సమానమే అంటాడు.
చదవండి, ప్రబోధ రత్నాకరం అని ఉంటుంది, స్వామి వివేకానంద సూక్తులు అవన్నీ. యేసు బొద్దింక, ప్రపంచంలో ఉన్న ప్రతి బొద్దింక యేసుకి సహోదరుడే, ఆ బొద్దింక కంటే యేసు ఏమాత్రం ఎక్కువవాడు కాదని చెప్తాడు. యేసు, మోషే వీళ్ళందరూ కూడా నీటి బుడగలు, ఇలాంటి నీటి బుడగలు ఇంతకుముందు ఎన్నో వచ్చాయి, ఇకపై వస్తాయి. యేసు మాత్రమే సర్వమానవాళికి దిక్కు అనుకోవడం మహాపాపం. ఇవన్నీ స్వామి వివేకానంద చెప్పాడు ప్రబోధ రత్నాకరంలో.
డైరెక్ట్గా రక్తాన్ని ఎప్పటికప్పుడు పెట్టలేను కనుక రక్త వర్ణాన్ని దిద్దుకుంటున్నాను. అంటే దీన్ని బట్టి ఏం చెప్తున్నాను మౌనంగా? నీవు చేసేటువంటి ఆ బలియాగాన్ని ఇదిగో ఈ గుర్తు ద్వారా నేను విశ్వసిస్తున్నాను అన్నప్పుడు దేవుడు ఆనందపడతాడు.
అంటే ఎరుపు వర్ణంలో ఉండేటటువంటి బొట్టు పెట్టుకోవటం అంటే యేసు మన కోసం బలయ్యాడు, రక్తం చిందించాడు అనే విశ్వాసాన్ని నమ్మడం అంట. కొత్త వ్యాఖ్యానం వినండి జాగ్రత్తగా. అందుకే ఈయన కన్నింగ్ స్టార్, నక్కజిత్తులు అని చెప్పింది ఊరికే కాదు వీడిని. సరే దీని మీద ఇస్తా చూడండి గట్టిగా. సరే రా అబ్బాయి, బొట్టు పెట్టుకుంటే యేసు రక్తం చిందించిన దాన్ని విశ్వసించడం అన్నావు సరే, మరి మీ క్రైస్తవులందరూ బొట్టు పెట్టుకుంటున్నారా? అసలు బొట్టుకి వీడి దిక్కుమాలిన మతానికి ఏంటండి సంబంధం? అందుకదా వీళ్ళని తన్ని తరిమి తలక నీళ్ళు పోసి పంపించేది. బొట్టు పెట్టుకోవడం అంటే పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసించడం, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాను అని అంగీకరించడం బొట్టు పెట్టుకోవడం. లేదా మనిషిలో ఏడు చక్రాలు ఉంటాయి, అందులో ఇక్కడ ఆజ్ఞా చక్రం ఉంటుంది, మిగిలిన ఆరు చక్రాలకి ఏదో ఒక ఆచ్ఛాదన ఉంటుంది. నెత్తి మీద సహస్రానికి జుట్టు ఉంది, పైన వస్త్రాలు ఉంటాయి, ఏదో ఒక ఆచ్ఛాదన ఉంది. కానీ ఈ ఆజ్ఞా చక్రానికి మాత్రమే లేదు. కాబట్టి ఇక్కడ బొట్టు రూపంలో ఒక ఆచ్ఛాదన పెట్టుకుని ఆ శక్తిని నిగ్రహించుకోవడం, అది వృధా కాకుండా చూసుకోవటం, ఇలాంటి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. వీళ్ళ దేవుడు సిలువ మీద ఏలాడిన దానికి నువ్వు బొట్టు పెట్టుకుని ఏమైనా సంబంధం ఉందండి అసలు? పోనీ అలా అయితే ఇప్పుడు విభూతి బొట్లు పెట్టుకుంటారు శైవులు, బూడిద పూసుకుంటారు. అంటే యేసు ఏంటది తెల్లగా ఉందిగా మరి, ఎరుపు వర్ణం కాదుగా, అంటే ఏంటది చెప్పరా? చిన్నపిల్లలకి నల్లబొట్టు పెడతారు, అంటే యేసుకి సంబంధించి ఏంటిది మరి? సందు దొరికింది కదా అని చెప్పి, లేకపోతే ఆ సందు క్రియేట్ చేసుకుని అసలు సంబంధం లేని వాటిని, పొంతం లేని వాటిని హిందుత్వానికి ఆపాదించి హిందుత్వం మీద రుద్ది ఇలా దిక్కుమాలిన మతాన్ని ఇంతగా ప్రచారం చేస్తున్నారంటే అది అబద్ధం అనమాట, అది ఫేక్ అనమాట, అది వేస్ట్ది, అది అసత్యం. అందుకే ఇన్ని మార్కెటింగ్ స్ట్రాటజీలు అవసరం వీళ్ళకి. అదే సత్యం అనుకోండి, అందరూ వెతుక్కుంటూ తన దగ్గరికి పోతారు, అది డొల్లతనం, అందులో ఏం లేదు. కాబట్టి ఈ రకంగా జనాలు ఇన్ని రకాలుగా మభ్యపెట్టాల్సి వస్తుంది వీళ్ళు.